Srinadha Reddy Mittapalli YouTube ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు 6, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఉన్నటువంటి డిపెండ్ ఆన్ మీ అనేటువంటి డెలివరీ కంపెనీ వాళ్ళు వారి కంపెనీలో పనిచేయడానికి డ్రైవర్లు కావాలని చెప్పేసి అంటున్నారు. కావాలంటే వాళ్ళు అకామ కూడా మార్చుకుంటామని చెప్పేసి అంటున్నారు. 250 దినాలు జీతం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే బండి, పెట్రోలు, దానికి సంబంధించిన మెయింటెనెన్స్, సిమ్ కార్డు మొత్తం కూడా కంపెనీ వల్లే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. నెలకు 2 చుట్టీలు కూడా ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో ఎవరికైనా సరే ఆ విధంగా పనిచేయడానికి ఇంట్రెస్ట్ అనుకున్నట్లయితే అకామ మార్చుకోవడానికి ఎవరికైతే అవకాశం ఉంటుందో అది అహ్లీ వీసా కావచ్చు, లేదంటే ముబారక్ అల్ కబీర్ అయినా సరే మార్చుకుంటామని చెప్పేసి అంటున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మన తెలుగు వాళ్ళు అయితే ఇంకా కావాలని చెప్పేసి అంటున్నారు ముఖ్యంగా. సో ఎవరికైనా డ్రైవర్ పని కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. వాళ్ళు ఒక ఆలయాన్ని నిర్మించారు అని చెప్పేసి అంటున్నారు. ఆ ఆలయం యొక్క ఓపెనింగ్ అనేటువంటిది ఈ నెల 11వ తారీఖున ఉంది అని చెప్పేసి అంటున్నారు. సో మన ఛానల్ ద్వారా మన సబ్స్క్రైబర్స్ కూడా తెలియచేయండి. చుట్టుపక్కల వాళ్ళు కానీ లేదంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వస్తారని చెప్పేసి అన్నారు. సో అడ్రస్ వచ్చి అన్నమయ్య జిల్లా రామాపురం మండలం హస్నాపురం గ్రామం, అలాగే పెదబల్లివాండ్లపల్లి ఊరు. ఆ ఊర్లో ఈ ఆలయాన్ని నిర్మించినారు. ఓపెనింగ్ ఈ నెల 11వ తారీఖున ఉంది. శ్రీ సీతారాముల దేవస్థానం అని చెప్పేసి ఆలయాన్ని నిర్మించారు. సో ఎవరన్నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ లేదంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కనుక ఒకసారి వెళ్ళి ఆ ఓపెనింగ్ రోజున ఆలయాన్ని సందర్శించగలరు. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం, కువైట్కి విజిట్ వీసా పైన ఎవరైతే రావాలనుకుంటుంటారో అలాంటి వారికి త్వరలో కొన్ని శుభవార్తలు ఏదైనా రాబోతున్నాయని చెప్పేసి. అందులో మొదటి వార్త ఏదైనా వచ్చింది. అదేమిటంటే కువైట్కి విజిట్ వీసా పైన ఎవరైతే రావాలనుకుంటుంటారో అలాంటి వాళ్ళు ఏ విమానయాన సంస్థ ద్వారా అయినా సరే టికెట్ తీసుకుని రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి వెసులుబాటు కల్పించారు. మొన్నటి వరకు ఎలా ఉండేది, విజిట్ వీసా పైన రావాలంటే వాళ్ళు తప్పనిసరిగా కువైట్ జాతీయ విమానయాన సంస్థలు ఏవైతే ఉన్నాయో కువైట్ ఎయిర్వేస్ కానీ జజీరా ఎయిర్వేస్ వారిని వీటి ద్వారా మాత్రమే టికెట్లు తీసుకొని రావాల్సి ఉంటుంది. రానుపోను టికెట్లు వేరే ఫ్లైట్లో రావడానికి కుదరదు. అయితే ఇప్పుడు వెసులుబాటు ఇతనికి ఇచ్చారు. ఏ విమానయాన సంస్థ ద్వారా అయినా సరే మీరు టికెట్లు తీసుకొని రావచ్చు అని చెప్పేసి వెసులుబాటు కల్పించారు. సో ఇంకా ఈ రోజులు పొడిగించడం అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక నెల మాత్రమే ఉంది కదా, 3 నెలలు పెంచుతామనేసి అన్నారు. దాని తర్వాత ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చు అనేసి అన్నారు. అయితే అది ఇంకా అఫీషియల్గా అనౌన్స్ కాలేదు. సో దానికి సంబంధించిన అప్డేట్ ఇంకా రావాల్సి ఉంది. సో ప్రస్తుతానికి ఏ విమానం ద్వారా అయినా సరే టికెట్ తీసుకొని రావచ్చు అని చెప్పేసి అన్నారు. అయితే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఇంకా డౌట్లు అడుగుతున్నారు, అన్న విజిట్ వీసాలపైన రావడానికి ఎంత శాలరీ ఉండాలని చెప్పేసి. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి నిబంధనల ప్రకారం డిపెండెంట్ వీసాకి అయితే కనుక 800 దినాలు జీతం ఉండాలి. అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపించుకొని ఇక్కడ అకామా కొట్టించి ఇక్కడే పెట్టుకోవాలి అంటే 800 దినాలు జీతం ఉండాలి. అదే విజిట్ వీసా పైన పిలిపించడానికి అయితే 400 దినాల జీతం ఉంటే సరిపోతుంది. సో వాళ్ళని విజిట్ వీసా పైన ఇక్కడ పిలిపించి ఇక్కడ వాళ్ళు ఎన్ని రోజులకైతే మనం పెట్టుకోవాలనుకుంటున్నామో, అలాగే ఇక్కడ నిబంధనల ప్రకారం ఎన్ని రోజులైతే ఉండడానికి అవకాశం ఉంటుందో అన్ని రోజులు మనం ఇక్కడ పెట్టుకొని ఇంటికి పంపించాల్సి ఉంటుంది తిరిగి. సో ఆ విధంగా పిలిపించుకొని విజిట్ పైన ఇక్కడ కొద్ది రోజులు, ఒక నెల 2 నెలలు పెట్టుకొని మళ్ళీ ఇంటికి పంపించడానికి ఇప్పుడు లెక్క ప్రకారం అయితే ఒక నెలే, రేపు కొత్త నిబంధనల ప్రకారం డేట్ కనుక ఎక్కువ రోజులు ఇస్తే అన్ని రోజులు. సో మొత్తం ఏంటంటే ఇప్పుడు లెక్క ప్రకారం అయితే మ్యాక్సిమం ఒక నెల మాత్రం ఇక్కడ పెట్టుకొని మళ్ళీ ఇంటికి పంపించాల్సి ఉంటుంది. సో ఆ విధంగా తీసుకున్న వీసాలకి 400 దినాల జీతం ఉంటే కనుక సరిపోతుంది. అయితే దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా కూడా డిపెండెంట్ వీసాకి ఏదైతే ఉంటుందో దీనికి కూడా సేమ్ ఇంచుమించు అలాగే ఉంటుందండి. సో వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్స్ అవన్నీ కూడా అటెస్టేషన్ చేయించాల్సి ఉంటుంది. సో అది మన ఇండియాలో ట్రావెల్స్ వాళ్ళ దగ్గర ఇస్తే వాళ్ళు ఎంబసీకి పంపించి వాటిని స్టాంపింగ్ వేయించి తీసుకొని వస్తారు. వాటిని మళ్ళీ మనం కువైట్కి తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ దానికి కార్జీ స్టాంప్ వేసి దాని తర్వాత మనం వీసాకి అప్లై చేసుకుని వీసా వచ్చిన తర్వాత ఇంటికి పంపించాల్సి ఉంటుంది. ఆ వీసా కాపీ పట్టుకొని వాళ్ళు కువైట్కి రావడానికి అవకాశం ఉంటుంది. సో విజిట్ వీసా పైన రావాలనుకున్న వాళ్ళకి తప్పనిసరిగా 400 దినాల జీతం ఉంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపించుకోవడానికి అవకాశం ఉంటుంది. కువైట్లో గడిచిన 6 నెలల కాలంలో సుమారుగా 0.9% భవనాల సంఖ్య పెరిగిందని చెప్పేసి అంటున్నారు. డిసెంబర్ 2024 కల్లా కువైట్ వ్యాప్తంగా సుమారుగా 2,22,633 బిల్డింగ్స్ ఉంటే, అదే 2025 జూన్ కల్లా 6 నెలల కాలంలో 2,24,615 చేరిందని చెప్పేసి అంటున్నారు. సుమారుగా 1982 బిల్డింగ్స్ అయితే పెరిగాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అనగా public authority for civil information వాళ్ళు కువైట్లో ఉన్నటువంటి ప్రజలందరికీ, అంటే ప్రవాసీలు అలాగే కువైట్కి సంబంధించిన పౌరులు అందరికీ కూడా ఒక హెచ్చరిక చేస్తున్నారు. అదేంటంటే మీ మొబైల్ ఐడిలో అథెంటికేషన్స్ ఏవైతే వస్తుంటాయో అవి నమ్మదగినటువంటి అథెంటికేషన్స్ మాత్రమే మీరు రియాక్ట్ అవ్వండి, ఏవంటే వాటికి మీరు రియాక్ట్ అవ్వకండి అని చెప్పేసి అంటున్నారు. మీకు తెలిసిన వాటికి మాత్రమే రియాక్ట్ అవ్వండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే కొంతమంది ఉద్దేశపూర్వకంగా మనకు సంబంధం లేనటువంటి అథెంటికేషన్స్ పంపిస్తారు. సో ఆ అథెంటికేషన్స్ కనుక మనం రియాక్ట్ అయ్యామంటే మనకు సంబంధించిన డేటా మొత్తం వాళ్ళు తస్కరించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణకి ఒక కస్టమర్కి ఏమని వచ్చిందంటే వాళ్ళ సిమ్ కార్డ్ వెరిఫికేషన్ కోసం అని చెప్పేసి ఒక మెసేజ్ వచ్చింది. అది కూడా ఉదయం 6 గంటలకే వచ్చింది. సో అది చూసుకోకుండా వీళ్ళు కనుక ఓకే చేసింటే వీళ్ళ డేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోయేది. ఇలా ఒకవేళ బ్యాంక్ అకౌంట్లో ఉంటే కనుక వీళ్ళ అకౌంట్లు కూడా ఖాళీ అయిపోయేవి. సో ఆ విధంగా కొంతమంది మెసేజ్ పంపిస్తుంటారు. కాబట్టి మీకు వచ్చినటువంటి అథెంటికేషన్ మీకు తెలిసినటువంటిదా కాదా, మీ వాళ్ళు పంపించినారా లేదా, సో దేనికోసం పంపించారు, అది ఎక్కడి నుండి వచ్చింది, దానికి సంబంధించిన పేరు అవన్నీ డీటెయిల్స్ ఉంటాయి. వాటిని చూసుకొని కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు అథెంటికేషన్కి ఓకే చేయండి. సో అథెంటికేషన్ అంటే మీకు ఎంత తెలుసు కదా, మొబైల్ ఐడిలో కింద మూడు ఆప్షన్స్ ఉంటాయి. అందులో మధ్యలో ఉన్నటువంటి ఆప్షన్ అథెంటికేషన్. సో అందులో మనకి ఏదైనా ఇప్పుడు మన సాహిల్ అప్లికేషన్ ఓపెన్ చేయాలి, దానికి సంబంధించినటువంటి అథెంటికేషన్ ఇక్కడికి వస్తుంది. డ్రైవింగ్ లైసెన్స్ చూసుకోవాలి, దానికి సంబంధించిన అథెంటికేషన్ ఇక్కడికి వస్తుంది. ఒక సిమ్ కార్డ్ తీసుకోవాలి, దానికి సంబంధించిన అథెంటికేషన్ ఇక్కడికి వస్తుంది. ఒక ఈఎంఐ తీసుకోవాలి, దానికి సంబంధించిన అథెంటికేషన్ ఇక్కడికి వస్తుంది. సో ఏదైనా సరే మొబైల్ ఐడికి అథెంటికేషన్ వస్తుంది. మొబైల్ ఐడిలో మనం యాక్సెప్ట్ చేస్తే అక్కడ ప్రాసెస్ అనేది జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా వచ్చే అథెంటికేషన్స్ మీకు తెలిసినటువంటివే కాదనేది ఒకసారి నిర్ధారించుకోండి అని చెప్పేసి అంటున్నారు. ఇదిలో ఉండగా కువైట్కి సంబంధించినటువంటి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మరొక హెచ్చరిక అయితే చేస్తున్నారు కువైట్ ఉన్న పౌరులు అలాగే ప్రవాసులందరికీ కూడా. అదేమిటంటే మీకు ఎవరైనా సరే ఫోన్ చేసి ఏదైనా అప్లికేషన్స్ ఇన్స్టాల్ చేసుకోమని చెప్తే మాత్రం 1కి 10 సార్లు ఆలోచించండి. వాళ్ళు తెలిసిన వ్యక్తులా కాదా, ఎందుకు చెప్తున్నారు ఏంటంటే ఆలోచించమని చెప్పేసి అన్నారు. ఎందుకంటే కువైట్కి సంబంధించిన ఒక మహిళ సుమారుగా 2700 దినాలకు పైగానే డబ్బులు అయితే కనుక పోగొట్టుకున్నది. సో దానికి గల కారణం ఏంటంటే ఆవిడకి ఒక ఇంటర్నేషనల్ కాల్ వచ్చింది, మీకు ఈ విధంగా ఒక అకౌంట్ ఉంది కదా ఆన్లైన్ ప్లాట్ఫామ్లో, సో ఆ అకౌంట్కి సంబంధించిన వెరిఫికేషన్ కోసం మీరు ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్పేసి ఏదో చెప్పారు. సో అది బ్యాంక్ అని చెప్పలేదు వాళ్ళు, వేరే ఏదో దానికి సంబంధించిన దానికోసం ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోని చెప్పేసి అన్నారు. ఆవిడ అప్లికేషన్ డౌన్లోడ్ చేసింది అంతే, ఇంకేమీ చేయలేదు ఆవిడ, జస్ట్ డౌన్లోడ్ చేసింది అంతే. ఈవిడ దగ్గర ఉన్నటువంటి 4 అకౌంట్లో ఉన్నటువంటి బ్యాంకు బ్యాలెన్స్ మొత్తం కూడా ఖాళీ అయిపోయింది. కాబట్టి మీకు ఎవరికైనా సరే అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్స్ వచ్చి లేదంటే మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా ఫోన్ చేసి ఈ అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోండి, దీంట్లో మంచి ఆఫర్స్ ఉంటాయి, లేదంటే మీరు ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి మీకు ఇవి లభిస్తాయి, ఏదైనా సరే మీకు చెప్పారనుకోండి, లేదంటే దీంట్లో మీకు మంచి మంచి గేమ్స్ ఉంటాయి, ఇలాంటి ఏదైనా సరే మీకు చెప్పి డౌన్లోడ్ చేసుకోమంటే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఎదుర్కొని ఉండండి. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు వాళ్ళకి కొత్త కొత్త మార్గాలు ఎన్నుకొని ఏ విధంగా మనల్ని దోచుకోవాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి విషయాలు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కువైట్కి ఈ మధ్యకాలంలో అక్రమంగా మద్యం మాద్రవ్యాలు తరలించే వారి సంఖ్య ఎక్కువ అవుతుంది. అలాగే వాటిని వాళ్ళు వాడేటువంటి వారి సంఖ్య కూడా, అలాగే వాటిని కలిగి ఉన్న వారి సంఖ్య కూడా పెరుగుతుంది. సో దీన్ని అరికట్టడం కోసం కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అలాగే మాదద్రవ్య నిరోధక శాఖ వాళ్ళు ఎప్పటికప్పుడు చర్యలు అయితే తీసుకుంటున్నారు, వాళ్ళని అదుపు తీసుకోవడం జరుగుతూనే ఉంది. అయినా సరే ఎక్కడో ఒక చోట దీనికి సంబంధించిన సంఘటనలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి సంఘటనలు మరొక 3 చోటు చేసుకుని వాటి గురించి మనం ఒకసారి చూద్దాం. అందులో మన భారతీయులు కూడా ఉన్నారు. సో వివరాలుగా మనం వెళ్ళినట్లయితే జిలిబాల్ షువేక్ ప్రాంతంలో ఒక ప్రవాసీ నివసిస్తున్నటువంటి ఫ్లాట్లో మాదద్రవ్యాలు భారీగా లభించాయి. సో అతన్ని అదుపులో తీసుకున్నారు. అతను అమ్మడానికి అన్నీ కూడా ప్యాక్ చేసి రెడీగా పెట్టుకున్నాడు. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి 75 దినాలు, 100 దినాలు ఈ విధంగా అమ్మడానికి. సో ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అలాగే మాదద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రిఫర్ చేశారు. ఇదిలా ఉండగా ఇరాన్ నుంచి కువైట్కి ఈ పశువుల దానాతో కూడినటువంటి ఒక షిప్ అయితే వచ్చింది. సో ఆ దానాకు మొత్తంగా ఇక్కడ అన్లోడ్ చేయడం జరిగింది. అయితే అన్లోడ్ చేసిన తర్వాత జనరల్గా వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో వీళ్ళు కనుగొనింది ఏంటంటే అందులో భారీగా మాదద్రవ్యాలు తరలిస్తామని చెప్పేసి అనుమానం వచ్చింది. అది కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళు తరలించడానికి ప్రయత్నం చేస్తారు. ఆ పశువుల దానా లోపల ఇది కూడా ఒక దానాలోగానే అనమాట. ఆ విధంగా వాళ్ళు ప్యాక్ చేసి నీట్గా సీక్రెట్గా పెట్టేసి తీసుకోవడం జరిగింది. అందులో సుమారుగా 4550 సైకోట్రోపిక్ మాత్రలు, అంటే మత్తును కలిగించేటువంటి మాదద్రవ్యాలు, అలాగే వీటితో పాటుగా 5.2 కేజీల గంజాయిని కూడా స్వాధీనం చేసుకున్నారు. సో వాటిని ఏ విధంగా తరలించారు ఏంటనే దాని గురించి మీకు ఇప్పుడు ఒక వీడియో అందిస్తాను. ఆ వీడియోని మీరు గమనించగలరు. దీనితో పాటుగా ఇంకొక మ్యాటర్కి సంబంధించిన వీడియో కూడా అందిస్తాను. అదేమిటంటే ఒక కంటైనర్ కువైట్కి చేరుకుంది. అయితే అది ఒక గల్ఫ్ కంట్రీ నుంచి వచ్చింది. అయితే ఆ కంటైనర్ ఎంటీ అని చెప్పేసి డాక్యుమెంట్లు అయితే ఉంది. అంటే ఖాళీ కంటైనర్ వచ్చినట్లు డాక్యుమెంట్స్ అయితే ఉంది. అంటే ఖాళీ కంటైనర్ ఎందుకో ఎవరో తెప్పించుకున్నారు అని చెప్పేసి దాని అర్థం అనమాట. అయితే ఇక్కడే కస్టమ్స్ అధికారులు ఒక అనుమానం కలిగింది, ఖాళీ కంటైనర్ వచ్చిందా ఏంటబ్బా అని చెప్పేసి దాన్ని ఓపెన్ చేసి మొత్తం అంతా చూశారు. నిజంగానే ఖాళీ, ఏమీ లేదు. అయినా ఎక్కడో అనుమానం కలిగింది. దాంతో క్షుణ్ణంగా పరిశీలించారు. పరిశీలిస్తే కింద గ్రౌండ్ ఉంటుంది కదా, అంటే కింద అడుగు ఉంటుంది కదా, ఆ అడుగు భాగంలో చాలా సీక్రెట్గా గదులను ఏర్పాటు చేసి దాంట్లో మద్యం బాటిల్ని నీట్గా ప్యాక్ చేసి తీసుకురావడం జరిగింది వాళ్ళు. సో మొత్తాన్ని కూడా ఓపెన్ చేసి బయట తీస్తారు. భారీగా మద్యం బాటిల్ అయితే ఉన్నాయి. అయితే దీంతో సంబంధం ఉన్నటువంటి మన ఇండియన్స్ని ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. వీటిని రన్ చేస్తుంది ఇండియాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి. వాళ్ళందరికి సంబంధించిన పేర్లు కూడా వాళ్ళు వెల్లడించడం జరిగింది. అయితే నేను ప్రస్తుతానికి సమయభావం లేకపోవడం వల్ల ఆ పేర్లను నేను చెప్పలేకపోతాను. ఎందుకంటే ఆ పేర్లు కూడా మన తెలుగు వాళ్ళు అయితే కాదు, బహుశా కేరళ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు అనుకుంటాను. మ్యాక్సిమం కేరళ వాళ్ళకి సంబంధించిన పేర్లులాగా ఉన్నాయి అవి. సో ఆ పేర్లు కూడా చాలా పొడవుగా ఉన్నాయి. సో ఇప్పుడు మనం చెప్పలేం. సో మొత్తం ఏంటంటే ఆ ఇద్దరు వ్యక్తులను ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి సంబంధిత విభాగాలకి అయితే కనుక రెఫర్ చేశారు. సో ఈ విధంగా మాదకద్రవ్యాలు తరలించడానికి కొత్త కొత్త మార్గాలు అయితే ఎన్నుకుంటున్నారు. అంటే ఒక మార్గాన్ని మూసేస్తే ఇంకొక మార్గం, అలాగే వినూత్నంగా ఆలోచించి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో వాటికి సంబంధించిన వీడియోలోనే ఒకసారి మీరు గమనించగలరు. మన భారతదేశ ప్రభుత్వం ఫిలిప్పీన్స్ పౌరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక శుభవార్త అయితే తెలియజేసింది. ప్రస్తుతానికి ఫిలిప్పీన్స్కి సంబంధించినటువంటి ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి ఫెర్డినాండ్ are Marcos junior ఆయన అధికార పర్యటనలో భాగంగా మన ఇండియాలో ఉన్నారు కదా. అందులో భాగంగా ఇవాళ మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారితో భేటీ అవ్వడం జరిగింది. ఈ భేటీలో నరేంద్ర మోడీ గారు త్వరలోనే ఫిలిప్పీన్స్కి అయితే ఒక శుభవార్త తెలియజేస్తానని చెప్పేసి అంటున్నారు. అదేమిటంటే ఫ్రీగా ఈ వీసాలు అయితే ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే దానివలన ఫిలిప్పీన్స్ ఎక్కువగా మన భారతదేశాన్ని విజిట్ చేసి టూరిజం పరంగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చినట్లు సమాచారం. సో ఇది ఇంకా అఫీషియల్గా అయితే కనుక వెలువడాల్సినటువంటి అవసరం అయితే కనుక ఉంది. కువైట్లోని షువేక్ ఇండస్ట్రియల్ ఏరియాలోని ఒక ప్రింటింగ్ ప్రెస్లో మంటలు చెలరేగాయి. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడికి చేరుకుని ఆ మంటలను అదుపులో తీసుకొచ్చారు. ఈ మంటల కారణంగా ఎలాంటి గాయాలు కానీ ప్రాణ నష్టం కానీ జరిగినట్లు లేదు అని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. ఇదిలా ఉండగా అగ్నిమాపక శాఖ వాళ్ళు కువైట్లోని షువేక్ ఇండస్ట్రియల్ ఏరియా 2లో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా సుమారుగా 221 వార్నింగ్లు అయితే కనుక వాళ్ళు జారీ చేయడం జరిగింది. అలాగే 161 షాపులు అలాగే బిల్డింగ్లు అయితే సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. సరైనటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ లేనందువలన, అంటే అగ్నిమాపక శాఖ వాళ్ళు సరైనటువంటి ప్రికాషన్స్ కోసం వాళ్ళకి కొన్ని గైడ్ లైన్స్ అయితే ఇచ్చింటారు. వాటిని తప్పనిసరిగా వాళ్ళు పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే అవి పాటించకపోతే రేపు ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే వాళ్ళని కాపాడడానికి కుదరదు. సో అలాంటి నిబంధనలు పాటించకపోవడం వల్ల 161 బిల్డింగ్స్ అలాగే షాప్స్ని అయితే సీజ్ చేసినట్లు, 221 వార్నింగ్స్ అయితే జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో ఇవాల్టి వాతావరణ విషయానికి వచ్చినట్లయితే మధ్యాహ్నం నుంచి ఋతుబా అయితే కనుక ఉంది. ఋతుబా అంటే మీకు అందరికీ తెలుసు కదా, గాలిలో తేమ శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది స్టార్ట్ అయిందంటే కనుక ఎండలకైనా మనం తట్టుకోగలమే కానీ ఈ ఋతుబాకి మాత్రం తట్టుకోలేము, మొత్తం నానిపోతుంది, తడిచిపోవడం జరుగుతుంది. సో అంతటి ఋతుబా అయితే కనుక ఇవాళ స్టార్ట్ అయింది. అయితే యాక్చువల్లీ మనం ఈ వీకెండింగ్ అనుకున్నాం, కానీ ఇవాళ మధ్యాహ్నం నుంచే స్టార్ట్ అయింది. సో వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ వారాంతంలో ముఖ్యంగా శుక్రవారం నుంచి ఇది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే మేఘావృతమై ఉండి తేలికపాటి వర్షం కూడా పడడానికి ఛాన్సెస్ ఉండొచ్చు, అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు.
సో ఏదైనప్పటికీ రుతుబా ఇవాళ మనకి శాంపుల్ మాత్రమే, శుక్రవారం నుంచి మరికొంత ఎక్కువగా ఉండబోతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా 286 రూపాయల 10 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకి అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 690 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం ఉండగా బిస్కెట్ల రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 468 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు అసలు జై హింద్.